నూట ఎనభై తొమ్మిది బై ఒకటిలో ఏ ఇక ఒకటి పాయింట్ నాలుగు రెండు సెంట్లు అదే గ్రామానికి చెందిన ఇద్దరు అగ్ర కులస్తులు దళితుల అనుమతి లేకుండానే ఆన్లైన్ పాస్బుక్లు చేసుకున్నారని ఆరోపించారు. ఈ విషయం పైన బాధితులు గత కొన్ని ఏళ్ల నుంచి కార్యాలయాలు చుట్టూ తిరిగిన అధికారులు స్పందించకపోవడం ఎంతవరకు సమంజసమని నిలదీశారు. దళితుల భూములను ఆక్రమించుకున్న వారిపై చర్యలు తీసుకోకుండా బాధితులకు భూమి అప్పచెప్పకుండా కాలహరణ చేయడం ఏమిటని ప్రశ్నించారు. ఇక సూర ఆరెప్ప చనిపోగా భార్య ఉండగానే ఆమె సంతకం లేకుండా తప్పుడు రికార్డులు సృష్టించి అగ్రకులాలు అండబలం, ధనబలం ప్రదర్శిస్తూ దళితులను భయభ్రాంతులకు గురి చేయాలని ప్రయత్నిస్తే సరైన గుణపాఠం చెప్తామని హెచ్చరించారు. ఈ విషయంలో మండల అధికారులు నాయకుల ప్రలోభాలకు గురికాకుండా నిష్పక్షపాతంగా విచారించి ఆక్రమణదారులపై చర్యలు తీసుకుని దళితులకు న్యాయం చేయాలని కోరారు. అనంతరం మండల తహసీల్దార్కి వినతి పత్రాన్ని అందజేశారు.
అధికారుల నిర్లక్ష్య వైఖరి, దళితుల పట్ల అధికారుల నిర్లక్ష్య వైఖరి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల పట్ల అధికారుల మొండి వైఖరి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల వర్గాల పట్ల అధికారుల నిర్లక్ష్య వైఖరి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు న్యాయం, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు న్యాయం, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు న్యాయం. గండ్రాసుపల్లి దగ్గర దళితుల భూములు దళితులకే, గండ్రాసుపల్లి దగ్గర దళితుల భూములు దళితులకే, దళితుల భూములు ఆక్రమించుకున్న వారిపై చర్యలు, దళితుల భూములు ఆక్రమించుకున్న వారిపై చర్యలు, గండ్రాసుపల్లి వద్ద దళితుల భూములు ఆక్రమించుకున్న వారిపై చర్యలు, దళితుల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. రావాలి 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 రావాలి. వచ్చి మా మొర్రను మొర్ర అర్జీలను వచ్చి మా అర్జీలను మా సాధక బాధలను మా సాధక బాధలను మా సాధక బాధలను ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల సాధక బాధలను ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల సాధక బాధలను. సరే సరే మిత్రులారా, గంగవరం మండలం గండ్రాస్పల్లి వద్ద నూట ఎనభై తొమ్మిది డ్యాష్ నాలుగు బారు ఒకటిలో దళితులకు సంబంధించిన భూమి ఒక ఎకరా నలభై ఒక సెంటు ఉన్నది. ఆ ఒక ఎకరా నలభై ఒక సెంటును ముగ్గురు అన్నదమ్ములు బాగా పరిష్కారాలు చేసుకున్నారు. ఆ బాగా పరిష్కారాలు చేసుకున్న నేపథ్యంలో ఇక్కడ ఆన్లైన్ చేసినప్పుడు తమ్ముడు ఆరెప్ప సూర ఆరెప్ప పైన ఆ మూడు నెంబర్లు, అదేవిధంగా ఆ మూడు భాగాలు ఒకరిపైనే నమోదు చేశారు. ఈ విషయాన్ని తారుమారు చేసింది రెవెన్యూ అధికారులు. ఆ తారుమారు చేసిన విషయాన్ని పలుమార్లు బాధిత శ్రీనివాసులు ఎన్నో కనీసం రెండు సంవత్సరాల నుంచి కార్యాలయాల చుట్టూ తిరిగినా అధికారులు మాత్రం స్పందించలేదు. అదేవిధంగా అక్కడ ఉన్న దళిత దళారులు కొంతమంది అగ్రకుల పెత్తందారులకు ఒత్తాసు పలుకుతూ వాళ్ళు ఇచ్చే డబ్బుతో విలాసమైన జీవితం గడుపుతూ అలాంటి అగ్రకుల పెత్తందారులకు మాత్రము సపోర్ట్ చేసుకుని ఈరోజు.
సంఘము ఆ, ఆ, అవినీతి నిర్మూలన సంస్థ తరపున మన డిస్టిక్ డియు మురళి గారు ఆ, ఆధ్వర్యంలో మన వేలాయుధం గారి తరపున పలమనేరు నియోజకవర్గం ఆ, నియోజకవర్గం నుంచి జాతీయ మానవ హక్కుల తరపున పార్థసారథి మాట్లాడుతున్నాను. అయ్యా, గంగవరం మండలము ఆ, గ- గండ్రాసుపల్లి చెందిన ఆ, మునిప్ప గారు కూడా, ఆ, మునిప్ప కుమారుడు ఆ, శ్రీ శ్రీనివాసులు ఎన్నోసార్లు ఈ గండ్రాసుపల్లి చెందిన వాళ్ళు సర్వే నెంబర్ నూ- నూట సర్వే నెంబర్ నూట ఎనభై తొమ్మిది బార్ వన్ ఓ- ఒక ఎకరం నలభై సెంట్ల భూమికి వాళ్ళ తాత పైన ఉంది. దీన్ని బాగా పరిష్కారం ఎన్నోసార్లు మొరబెట్టుకున్నాడు ఆ పేదవాడు. కనీసం అతను వచ్చిపోయే ఛార్జీలు కూడా చాలా ఇబ్బందిగా ఉండింది. అట్లాంటి ఆయన పదిసార్లు అర్జీలు ఇచ్చాడు, కానీ వాళ్ళు దీన్ని నిర్లక్ష్య వైఖరి చేశారు. అదే అగ్ర కులం చెందిన వ- ఆ, వైశ్య కులం చెందిన ఆ, ఆ, ఆంజనేయ కుమారుడు రామదాస్ పైన ముప్పై ముప్పై మూడు సెంట్లు మార్చారు. ఒక దళితునికి చెందిన భూమిని ఒక అగ్ర కులం చెందిన అతనికి ఎట్లా మారుస్తారు? ఏ జీవో ప్రకారం వర్తిస్తుందో మాకు తెలియ మాకు తెలియజేయాలని ఎంఆర్ గారిని కఠినంగా వ్యవహరిస్తున్నాం, తెలియజేస్తున్నాం. అయ్యా ఎంఆర్ఓ గారు, ఈ దళితుల భూమిని ఆ అగ్రకుల అగ్రకులైన ఆంజనేయ కుమార్ రామదాస్ పైన ఏ విధంగా మారుస్తారో మాకు తె- తెలియజేయాలని కోరుచున్నాం. ఇట్లా ఎన్నో భూములు ఉన్నాయి. అయ్యా, ఆ పేదవాడు ఎన్నోసార్లు వచ్చి మిమ్మల్ని మొరబెట్టుకున్నాడు, కానీ మీరు అతనికి నిర్లక్ష్య వైఖరి చూశారు. అదే ఒక అగ్రకులానికి ధనవంతుడికి రాజకీయ బలం చూ చూపిస్తే రాత్రికి రాత్రే ఆ వన్ బిని మారుస్తున్నారు, ఇది పదే పదే మారుస్తున్నారు. కా- కనుక మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం, ద- దళిత చెంద దళితుని చెందవలసిన భూమి దళితుడికి చెందాలి అని మేము చేస్తున్నాం. ఈ ఈ భూమి పైన ఆ, ఎవరెవరు తారుమారు చేశారో అధికారుల పైన కఠిన.